హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేనైతే ఈరోజు మిరపకాయ బజ్జీ చేద్దామని అనుకుంటున్నా. మిరపకాయలు కట్ చేసి దాంట్లోంచి అవి గింజలు తీసేస్తున్నా. ఇప్పుడు మిరపకాయలు తీసి మిరపకాయ బజ్జీ వేయాలి. చూడండి, ఫస్ట్ వాటర్ పోసుకోవాలి. తర్వాత పిండి, పసుపు, కారం, కొద్దిగా అల్లం పేస్ట్. మేము కారంలోనే పసుపు కొమ్ములు వేసి పట్టించుకుంటాం, అందుకని నేను పసుపు వేయట్లేదు. కొంతమంది పసుపు కొమ్ములు వేసుకోకుండా కారం పట్టించుకుంటారు కదా, దాంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. నేను వేయట్లేదు. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే మిరపకాయకు కొద్దిగా పిండి అనేది జారిపోకుండా ఉంటుంది. చూడండి, పిండి మొత్తం మంచిగా మిక్సింగ్ చేస్తున్నా. నేను మిరపకాయలు అయితే కొద్దిగా ఆయిల్ పక్కకు వేసుకొని ఫస్ట్ మిరపకాయలు వేపుకొని బజ్జీ చేసుకుంటాను. కొంతమంది ఏం చేస్తారంటే డైరెక్ట్ మిర్చితోనే బజ్జీ చేస్తారు, కానీ నేను ఫస్ట్ మిరపకాయలు వేపిన తర్వాతే బజ్జీ చేస్తాండి.
ఫస్ట్ నూనె ఎప్పుడు
ఎందుకంటే టేస్ట్ కొద్దిగా బాగుంటుంది.
ఏంది మాట్లాడినందుకు నాకు అట్లా వాయిస్ ఓవర్ చేయడం రాదా అని అన్నది ఏంటి అని అడగాల.
ఎవరికి తెలిసినట్టుగా వాళ్ళు చేస్తూ ఉంటారు. నాకు తెలిసిన పద్ధతిలో నేనైతే మిరపకాయలు వేపి చేస్తున్నాను.
చెప్పాలి కదా దాంట్లో. అయ్యి
ఇలా వేపుకోవాలి మిరపకాయ. ఇట్లా వేపుకుంటే ఏంటంటే పిండితో పాటు ఇవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. మిరపకాయలు తినని వాళ్ళు కూడా తింటారు. ఇట్లా చేస్తేనే చాలా టేస్టీగా ఉంటాయి.
వేస్తానవా తీస్తాను?
నేను సోడా అయితే వేసుకోలేదు, ఎందుకంటే ఆయిల్ వేసినా కదా మిరపకాయకి పిండి.
దానికి ఇట్లా ఇట్లా రాసుకుంటే.